వాళ్ళు డేట్ ఇచ్చింది కాబట్టి మనం సిద్ధం లేకపోతే వాళ్ళ కోర్టు కూడా ఏమనిస్తుంది? ఎన్నికల ప్రాంతాన్ని కూడా ఈ సమావేశాలన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడానికి మనము కారణం. అందుకే మీరు అందరూ కూడా గ్రామాలలో వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ కానీ ముందు ఎంపీటీసీలు పెడతారు కాబట్టి ఎంపీటీసీలని ప్రధానంగా బలమైనటువంటి వ్యక్తులని మనము సూచించుకొని, మరి ఎంపీటీసీ అంటేనే ఒక మండలాన్ని శాసించే వ్యక్తిలాగా ఉండాలా. అట్లాంటి వ్యక్తులను మీరు 12 మందికి 12 మందిని ఆ రిజర్వేషన్ ప్రకారము మీరే మీ గ్రామాలు ఇప్పుడు, ఎందుకంటే ఎంపీటీసీ అంటే 2-3 గ్రామాలకు కలిపి ఒక ఎంపీటీసీ ఉంటుంది కాబట్టి ఏ గ్రామం నుంచి పెడితే లాభం ఉంటుంది, ఏ గ్రామము గతంలో ఇచ్చి ఈసారి కొన్ని దాని ప్రజల పాలనలో చూసినాం, మరి గతంలో చూసినాం. మరి మనం కూడా అన్ని రకాలుగా కేసీఆర్ గారి నాయకత్వంలో ముందర పోయడం, ఇలా కేసీఆర్ గారు.